మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హనుమాన్ సినిమా ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు తేజ సజ్జ, మనకు తెలిసిందే. సో ఇప్పుడు మిరాయి అనే ఒక సినిమాతో మన ముందుకు రావడం జరిగింది సార్. హనుమాన్ సినిమా తర్వాత కాబట్టి ఈ సినిమా మీద కాస్త బజ్ ఏర్పడింది. సో టీజర్, ట్రైలర్ ఇవన్నీ కూడా ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేస్తాయి. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ అందుకుందా? మరొక సూపర్ హీరో సినిమా తేజ సజ్జకు హిట్ అందించిందా? మరి మిరాయి సినిమా మీద మీ రివ్యూ ఏంటి సార్?
అంటే మిరాయి సినిమా తీయటానికి ముందు ఈ డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని, ఈ కార్తీక్ ఘట్టమనేని అనేటువంటి డైరెక్టర్ గారు విజువల్ వండర్ ఒకటి క్రియేట్ చేయాలి అని అనుకున్నాడు ఆయన. అనుకుని ప్రతి సన్నివేశాన్ని ఎలా తీయాలి అనే దాని మీద శ్రద్ధ పెట్టారు. కానీ ఎలా నడపాలి అన్న దాన్ని వదిలిపెట్టేశారు.
ఓకే.
వదిలిపెట్టిన గందరగోళం సినిమాలో నడిచింది. అంటే తన లక్ష్యాన్ని చేరుకున్నాడు ఆయన. విజువల్గా చాలా అంటే ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే పద్ధతిలోనూ ఆడియన్స్ను కొంత వాళ్ళని విజువల్ వండర్ క్రియేట్ చేశాడు డైరెక్టర్ అనిపించేలాగా తను అనుకున్న పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ యాక్చువల్గా స్క్రీన్ ప్లే కొంత మార్చుంటే బాగుండేది. అంటే కొంచెం ఎంటర్టైనింగ్గా మొదలయ్యే సినిమా ఆ అవకాశం ఉంది హీరో క్యారెక్టర్లో. హీరో క్యారెక్టర్ని అసలు కథలోకి అలా దూకకుండా హీరో క్యారెక్టర్ని అక్కడ మొదలుపెట్టి అతన్ని వాడుకుని ఉంటే బాగుండేది ఆ క్యారెక్టర్ని. ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అంటే అతను కొంతవరకు చేశాడు, కానీ ఇంకొంచెం ఆ క్యారెక్టర్ని ఇంకొంచెం ఎలివేట్ చేసుంటే బాగుండేది. అది చేస్తూ హీరోయిన్ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళిద్దరి మధ్య ఒక పద్ధతిలో జనాలని ఎంగేజ్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తూ నడుపుతూ మధ్యలో ఈ ఎలిమెంట్స్లోకి వెళ్ళుంటే బాగుండేది. అయితే అవన్నీ రొటీన్గా అన్ని సినిమాల్లోనూ వచ్చినవే కదా అనేసి ఆయన ఎక్కడికక్కడ తను చేసే సినిమా కొత్తగా ఉండాలి, ఒక కొత్త ఫీల్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రతిదీ పరిహరించుకుంటూ వెళ్ళాడు. కానీ దీనివలన జరిగిన నష్టం ఇంకోటి ఉంది. అంటే హీరో క్యారెక్టర్ ప్రాపర్గా ప్రొజెక్ట్ కాలేదు. ప్రొజెక్ట్ కాకపోవడంతో సూపర్ హీరో అనేటువంటి ఇంప్రెషన్ కలిగించలేకపోయింది ఆ క్యారెక్టర్. అది ఒక ఇబ్బంది అయితే, రెండో వైపు అదర్ సైడ్ విలన్ క్యారెక్టర్ దగ్గర కూడా అదే గందరగోళం నడిచింది. ఆ క్యారెక్టర్లో చూపించాల్సినంత అంటే ప్రపంచం లోకకంటకుడు అని జనం ఫీల్ అవ్వాలి, ఆడియన్స్ ఫీల్ అయ్యే అంత ఆ లోకకంటక తత్వం అనేది ఆ క్యారెక్టర్లో కనిపించలేదు.
కనిపించకపోగా ఆ క్యారెక్టర్కి నడిపినటువంటి ఫ్లాష్ బ్యాక్ ఇవన్నీ కూడా ఎక్కడో చోట ఒక పాజిటివిటీ ఇచ్చేలాగా నడిచింది. అదొక ఇబ్బంది అయితే, ప్రధానమైన ఇబ్బంది ఏంటంటే ఈ కథలో, ఈ కథకి ఆయన ఎంపిక చేసుకున్నటువంటి ఎలిమెంట్స్లోనే ఒక గందరగోళం ఉంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేది దైవం తాలూకా ఒక రెగ్యులర్ ప్రోగ్రాం. ఎప్పుడైనా సరే, అంటే గీతలో కృష్ణుడు చెప్పుకున్నట్టు ఎప్పుడైతే అధర్మం పెరుగుతుందో అప్పుడు దాన్ని అంతం చేయటానికి నేను అవతరిస్తాను అని చెప్పుకున్నాడు ఆయన. సంభవామి యుగే యుగే అని చెప్పడం వెనకాల కాన్సెప్ట్ అదే. అలా హీరోలు ప్రతి సినిమాలోనూ ఒక దుష్టత్వాన్ని అంతం చేయటం కోసం ఉద్భవిస్తారు. అలా ఉద్భవించటం అనేది మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం రకరకాలుగా. అయితే ఇక్కడ ఈయన ఎంపిక చేసుకున్నటువంటి ఎలిమెంట్ ఏమిటి, కథకి ఒక డ్రైవింగ్ ఫోర్స్ కోసం ఆయన అశోకుడిని ఎంచుకున్నాడు. అశోకుడిని, కళింగ యుద్ధాన్ని, 9 గ్రంథాలు అనేటువంటి ఒక ఎలిమెంట్ని వీటిని తీసుకుని వాటిని పునాదిగా పెట్టుకుని కథ రాసుకున్నాడు ఆయన. ఇక్కడ ఆ కళింగ యుద్ధము తర్వాత అశోకుడు పొందినటువంటి జ్ఞానం ఏమిటి అనే దగ్గర ప్రపంచానికి చాలా విస్తారంగా తెలుసు. ఆయన యుద్ధాల పట్ల ఏవగింపు కలిగింది ఆయనకు ఒక రకంగా. అంటే ఇంతమందిని చంపి సాధించేటువంటి గెలుపు గెలిపేనా అనేది ఆయనకే సందేహం వచ్చింది. ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలతో, వాళ్ళతో అటాచ్ అయినటువంటి వాళ్ళ జీవితాలు అనేక మందిని, అంటే ఇక్కడ మృత కళేబరాలు ఇన్నే కనిపిస్తున్నాయి కానీ కనిపించని మృత కళేబరాలు అనేకం ఉండుంటాయి కదా. అందుకని యుద్ధరహిత సమాజాన్ని కోరుకోవాలి మనం. యుద్ధాలని అంతం చేసే దిశగా మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, మనం ఏం మాట్లాడాలి అనేది డిజైన్ చేసుకోవాలి అని ఆయన తన్ని తాను రివ్యూ చేసుకుంటూ ఆ రివ్యూలో భాగంగా బౌద్ధం వైపు మరలాడు. ఇది ఒరిజినల్ లైన్. అయితే దీనిలో ఏం చేశారంటే ఆయన ఆ భావావేశంతో తన జ్ఞానం మొత్తాన్ని ఓ 9 గ్రంథాల్లో నిక్షిప్తం చేశాడు. ఆ 9 గ్రంథాలు ఎవరి దగ్గర ఉంటే వాళ్లే సూపర్ పవరు అనే దగ్గర కాన్ఫ్లిక్ట్ ఉంది, ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది ఏంటంటే నిజంగానే ఆయన అశోకుడు ఆయన జ్ఞానం నిక్షిప్తం చేసుంటే దానిలో ఆ 9 గ్రంథాల్లో, ఆ గ్రంథాల్లో ఏముంది అనే దాని మీద ఎక్కడా కూడా డిస్కషన్కి వెళ్ళడు ఆయన.
అవును.
డైరెక్టర్ గారు. నిజానికి ఆ 9 గ్రంథాలు పఠించి ఉంటే, పఠించటం కదా పుస్తకం ర్యాక్లో పెట్టుకోవడానికి కాదు కదా, దాన్ని అధ్యయనం చేయటం ద్వారా ఒక జ్ఞానం వస్తుంది.
హ్మ్.
జ్ఞానాన్ని నిక్షిప్తం చేసి జ్ఞానాన్ని బట్వాడా చేయటం కోసం వాడే పరికరం పుస్తకం.
హ్మ్.
ఈ 9 గ్రంథాల నుంచి అవి చదివిన వాడు పొందేటువంటి జ్ఞానం ద్వారా వాడు ప్రపంచ శాంతికి ఏదైనా దోహదపడాలి. అంతే తప్ప ఇవి చేతిలో ఉంటే బోల్డు సూపర్ పవర్స్ చేతిలోకి వచ్చేస్తే వాటి ఆధారంగా గ్రాఫిక్స్లో ప్రపంచాన్ని కంట్రోల్ చేయొచ్చు, విఎఫ్ఎక్స్లో ప్రపంచాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనే ఒక రూలింగ్ పాస్ చేసే పద్ధతిలో కథను రాసుకోవటం దగ్గరే అసలు సినిమా దెబ్బతింది.
హ్మ్.
అంటే ఎంతసేపు విజువల్గా ఆలోచించాడు కథను ఆయన. విజువల్గా ఆలోచిస్తూ డిజైన్ చేసుకున్నప్పుడు పోనీ హీరో క్యారెక్టర్కి విలన్ క్యారెక్టర్కి ప్రపంచ శాంతికి సంబంధించిన కాన్ఫ్లిక్ట్ ఏమైనా బలంగా నిర్మించాడా అంటే అది జరగలేదు. తను రొటీన్గా ఉంటుందని ఫీల్ అయ్యి హీరో క్యారెక్టర్ని తగ్గించుకుంటూ విలన్ క్యారెక్టర్ని కుదించుకుంటూ వెళ్ళిపోయి ఫైనల్గా ఆడియన్సు సినిమా చూశారు కానీ బయటకు వచ్చాక ఏం తెలుసుకున్నాం ఈ సినిమా నుంచి అని ఒక్కసారి ఆలోచిస్తే ఏమీ లేదు దానిలో. ఏ ఎలిమెంటు తర్కానికి నిలబడే పద్ధతిలో ఆ కథలో ఏ పాయింటు లేదు.
హ్మ్.
అంటే తర్కబద్ధంగా చూస్తే అది ఒక డొల్ల సినిమా. ఆ డొల్ల సినిమాని కేవలం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే ఒక్క పాయింట్ నిలబెడుతుంది అని అనుకుంటే ఆ పాయింట్ కూడా నిలబెట్టేంత దుష్టత్వం అక్కడ మంచు మనోజ్ క్యారెక్టర్లో లేదు. పైగా ఆ క్యారెక్టర్కి డిజైన్ చేసినటువంటి ఫ్లాష్ బ్యాక్లు అతని మీద సింపతి జనరేట్ అయ్యే పద్ధతిలో నడిచింది. అది తను అనుకున్నటువంటి దుష్ట శిక్షణ కార్యక్రమానికి ఇబ్బంది. అంటే నిజానికి రామాయణంలో కూడా పద్ధతి ఉంటుంది, అది ఎవరైనా పాటించే పద్ధతే. అతను ఎక్కడ డీవియేట్ అయ్యాడు? అంత ప్యాథటిక్ ఫ్లాష్ బ్యాక్ ఉన్నటువంటి వ్యక్తి అతని కక్ష ఇలా మారింది అని చెబుతూ అతనిలో కూడా ఒక అంటే దైవత్వాన్ని తీసుకురావడానికి జరిగేటువంటి ప్రయత్నంగా దీన్ని నడిపుంటే ఇంకోలా ఉండేది. కానీ అటువైపు నడిపితే విలన్లెస్ సినిమా అవుతుంది అని ఫీల్ అయ్యాడు. ఫీల్ అయినప్పుడు ఆ క్రుయాలిటీని, విలన్లో క్రుయాలిటీని ఎలా, లోకకంటక తత్వాన్ని ఎలా ఇమర్చాలి అనే దగ్గరే వాల్మీకి దగ్గర నుంచి ప్రతి ఒక్కడు కసరత్తు చేస్తున్నది. వ్యాసుడు వీళ్ళందరూ పడ్డ తెప్పలు అవే.
ఆ తిప్పలు పడి సక్సెస్ అయ్యి వాళ్ళు అంటే ఎపిక్కులు రాశాము అని చెప్పి ప్రూవ్ చేసుకోగలిగారు. ఇక్కడ వాటి ఆధారంగా కథ రాసుకునేటప్పుడు ఆ లైన్స్ని కొంతవరకు పాటించాలి. పాటించకపోవడం వలన జరిగిన తలకాయ నొప్పి అది. అంటే బ్యాలెన్స్ చేయటము, అలాగే వాళ్ళిద్దరి మధ్య ఒక కాన్వర్జేషన్ ఉండాలి. హీరోకి విలన్కి మధ్య కాన్ఫ్లిక్ట్ బిల్డ్ చేయాలి. ప్రాపర్గా బిల్డ్ చేయాలంటే కనీసం 2-3 సన్నివేశాలు పడాలి. అల్లూరి సీతారామరాజు రోజర్ఫోర్డ్తో ఎప్పుడూ కలవలేదు నిజానికి ఒరిజినల్ కథ ప్రకారం. కానీ సినిమా కోసం వాళ్ళు 3 సన్నివేశాలు కల్పించి వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ పెట్టారు. ఈయన్ని ఒక సెక్షన్కి ప్రతినిధిగా, ఆయన్ని ఇంకో సెక్షన్కి ప్రతినిధిగా పెట్టి ఆ కాన్వర్జేషన్స్ నడపడం, ఆ మూడు సన్నివేశాలే సినిమాని నిలబెట్టినాయి అక్కడ. కాబట్టి అలాంటి ఒక ఇది నడవాలి. అంటే థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడిని సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తగలను నేను నా టేకింగ్ ద్వారా, విఎఫ్ఎక్స్ ద్వారా అనుకుంటే అది మాత్రమే కుదరదు. వాటిని సస్టైన్ చేసేటువంటి స్క్రిప్ట్ ఉండాలి, వెనకాల రీజనింగ్ ఉండాలి. ఇవి మిస్ అయినాయి ఆ సినిమాలో. అవి మిస్ అవటం, అశోకుడిని ఎంపిక చేసుకోవటంలోనే ఒక గందరగోళం ఉంది. అశోకుడిని కళింగ యుద్ధాన్ని ఎంపిక చేయటంలోనే ఆ గందరగోళం ఉంది. ఆ గందరగోళం సినిమా అంతా ట్రావెల్ అయింది. బౌద్ధం ఉంది దానిలో, బౌద్ధానికి రాముడికి మధ్యలో లింకు, ఇలా తాత్వికమైనటువంటి గందరగోళము కూడా సినిమాకి యాడ్ అయింది. సో టోటల్గా సరదాగా థియేటర్లో కూర్చుని ఏదో కాసేపు మాయలు మంత్రాలు, మధ్యలో ఒక సూపర్ హీరో లాంటి క్యారెక్టర్. అది సూపర్ హీరో అంటే ఆ రేంజ్కి తీసుకెళ్ళలేదు, మళ్ళీ క్యారెక్టర్ని తీసుకువెళ్ళాలి అనే భావం ఉంది ఆయనలో, తీసుకువెళ్ళగలగాలి. ఎందుకనో ఆ సాహసం చేయటంలో కొంచెం తడబాటుకు గురయ్యాడు ఆయన.
ఓకే.
సూపర్ విలన్గా మంచు మనోజ్ విశ్వరూప ప్రదర్శన చేశాడు, కానీ ఆ క్యారెక్టర్ని నిలబెట్టడానికి తగ్గ ఎలిమెంట్స్ లేవు దానిలో. ఆయన దుష్టత్వం ఏమిటి అని ఒక్కసారి ఆ క్యారెక్టర్లోకి దూకితే సానుభూతి కలిగే, నిజమే కదా పాపం అనిపించేలాంటి గొడవే ఉంది అక్కడ.
అవును.
రెండోది, ఈ 9 గ్రంథాలు ఒక చోటకి చేరితే అనే పాయింటే కొంచెం ప్రాపర్గా లేదు ఆ అల్లికలోనే. ఇన్ని గందరగోళాల మధ్య ఒక విజువల్ వండర్ చూడటం కోసం వెళ్ళదలుచుకుంటే థియేటర్కి వెళ్ళి ఆ సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. కానీ తర్కం అంటే మాయాబజార్లో డైలాగ్ ఉంటుంది, రసపట్టులో తర్కం కూడదు అని చెప్పి ఓ డైలాగ్ రాశాడు ఆయన, పింగళి నాగేంద్రరావు గారు. ఆ రసపట్టు ఉండుంటే ఈ తర్కంలోకి వెళ్ళేవాడు కాదు ఎవరు. చాలా సినిమాలు ఇల్లాజికల్గానే ఉంటాయి. ఇల్లాజికల్గా ఉండటం కూడా ఒక సినిమా గ్రామరే. కానీ ఇల్లాజికల్ అని అనిపించకూడదు చూసేవాడు.
ఓకే.
ఆ ఇల్లాజికల్ అనేది ఒక లాజికల్గా కనెక్ట్ అయిపోయి ట్రావెల్ అవ్వాలి. మధ్యలో ఎక్కడ వాడికి అనుమానం రాకూడదు. అనుమానం రాకుండా సినిమా మొదటి నుంచి చివరి వరకు తీసుకెళ్ళి అవతల పాడేయాలి. అది సాధన చేసి సాధించిన ఋషులు లాంటి డైరెక్టర్లు కొంతమంది ఉన్నారు. కేఎస్ఆర్ దాస్ గారు, కె రాఘవేంద్రరావు గారు, ఇలాంటి కొంతమంది జ్ఞానులు ఉన్నారు అక్కడ. వారిని గౌరవించాలి. వాళ్ళ సినిమాలు ఇల్లాజికల్గా ఉంటాయి. ఎందుకు జరుగుతోందో బయటకు వచ్చి నిలబడితే ఏ సీను తర్కానికి నిలబడదు. కానీ అసలు తర్కం ప్రస్తావన రాకుండా అక్కడ కథ నడుస్తుంది. అది వాళ్ళిద్దరూ సాధించిన విజయం. అది ఆ మ్యాజిక్ స్క్రిప్ట్లో ఉండాలి. ఆ స్క్రిప్ట్లో ఆ మ్యాజిక్ మిస్ అయిపోయి తెర మీద నేను మాయలు చేస్తాను విఎఫ్ఎక్స్ సపోర్ట్తో అంటే కుదరదు. పైగా దీనికి ఒక సీక్వెల్ ఉంటుందనే ప్రామిస్ చేశాడు ఆయన. ఆ ప్రామిస్ చేసి ఆ సీక్వెల్కి సంబంధించి ఒక చిన్న లింకు సన్నివేశాన్ని కల్పించారు. అది కూడా కొంత గందరగోళంగానే ఉంది.
ఓకే.
అంటే వీళ్ళు ఎందుకు ఇలాంటి సినిమాలు తీస్తున్నారు అంటే, రాజమౌళి గారు థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, దీన్ని దృష్టిలో పెట్టుకునే మీరు ఏ కథ అయినా రాసుకోండి, మీరు ఏది ప్రపంచానికి చెప్పాలనుకున్నా అద్భుత రసంలో నడిస్తేనే సినిమా అని ఆయన ఒక గ్రామర్ చెప్పాడు. ఆ గ్రామర్ ప్రభావం పడిపోయి మనం ఏ మార్కెట్ని టచ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ మార్కెట్కి కావాల్సిన ఎలిమెంట్స్ ఏమిటి అంటే ఆ మార్కెట్ అనుకుని డిజైన్ చేస్తున్న ఎలిమెంట్స్ ఏమిటి అని అక్కడ వెతుకులాడుతున్నారు తప్ప, లోకల్ కాన్ఫ్లిక్ట్ ఒకటి ఉండాలి అంటే మీరు అద్భుత రసంలో కథ చెప్పండి, కానీ అద్భుత రసంలో కథ చెప్పేటప్పుడు నేల విడిచి సాము చేయకూడదు. మీ కథలు నేల మీదే ఉండాలి, మీ పాత్రలు నేల మీద ఉండాలి. దానిలో ప్రతి మనిషి కూడా ఊహలో బతుకుతాడు కొంతవరకు. అంటే తనని తాను సూపర్ హీరో అనుకుని అనుభూతి చెంది కొన్ని సన్నివేశాలు కల్పించుకుంటాడు. ఆ కల్పన మీద మీరు కథ నడుపుతూ వీళ్ళ రూట్స్ ఎక్కడే పెట్టండి, వీళ్ళ కాళ్ళు నేల మీదే ఉండాలి. జీవితం ఆకాశంలో అప్పుడప్పుడు నడయాడినా తప్పు లేదు. కాబట్టి ఆ బ్లెండ్ చేయటం అంటే కళని ఇలని బ్లెండ్ చేయటం అనేది ఒక డైరెక్టర్, పర్టికులర్గా కమర్షియల్ డైరెక్టర్కి మన్మోహన్ దేశాయి లాంటి వాళ్ళు సాధించిన విజయం అది. దాన్ని కొంచెం స్టడీ చేసి దాన్ని అడాప్ట్ చేసుకుని సినిమాలు తీస్తే బెటర్గా ఉంటాయి, మంచి సినిమాలు తీయగలరు.
ఓకే.
ఈ కార్తీక్ ఘట్టమనేని మిరాయి సినిమాకి అనుకున్న స్కీమ్ ఓకే, కానీ ఎప్పుడైతే మీరు అశోకుడిని పట్టుకొచ్చారో అశోకుడికి రాముడికి బ్లెండ్ కుదరదు. వాళ్ళిద్దరినీ ఒకే గ్లాసులో, అంటే కాఫీ డికాషను విస్కీ కలిపి ఒకే గ్లాసులో పోసి కొంచెం పంచదార వేసుకుని తాగుదామంటే కుదరదు. అలా బ్లెండ్ కాని రెండు ఐటమ్స్ని పట్టుకొచ్చి బ్లెండ్ చేసే ప్రయత్నం చేయటం ద్వారా కథని ప్రాపర్గా జనాలకి కనెక్ట్ చేయలేకపోయాడు అనేది వాస్తవం.
ఓకే.
అందుకని ఈ సినిమా ఒక విఫల ప్రయత్నంగానే చూడాలి.
ఓకే.
మిరాయి అనేది రాముడి కోదండం ఈ సినిమాని ఏ మేరకు కాపాడుతుంది అనేది సందేహమే. కాకపోతే విజువల్గా బాగానే ఉంది అనే అభిప్రాయంతో జనం ఉన్నారు కాబట్టి ఆ మేరకు ఇది 2 వారాల సినిమాగా నడవచ్చు. పాత రోజుల్లో 4 వారాల సినిమా అనేది కూడా అప్ టు మార్క్ కాదు అనే అనుకునేవారు. కానీ ప్రజెంట్ సొసైటీలో 2 వారాలు ఆడితే చాలు అనే ఒక అభిప్రాయంతో ఉన్నారు. ఇది 2 వారాలు నిర్మాతలకు పెద్దగా నష్టాలు తీసుకొచ్చే సినిమా అయితే కాకపోవచ్చు.
ఓకే. ఫైనల్గా సార్, అంటే ఈ సినిమాకి సంబంధించి పార్ట్ 2 కూడా ఉంటుందని చెప్పేసి పోస్ట్ క్రెడిట్ సీన్లో హింట్ ఇచ్చారు. మరి పార్ట్ 2 ఉంటుందా, ఆగిపోతుందా, అదొకటి చెప్పండి సార్.
అది మనం ఎలా చెప్తాం, వాళ్ళకి వచ్చేటువంటి రిటర్న్స్ని బట్టి ప్లానింగ్ ఉంటుంది. అంటే ఇందులో కొన్ని ఎక్స్పీరియన్సెస్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి.
Okay.
మీరు అంటే విజువల్ వండర్ కోసం రకరకాల కళలు కనొచ్చు, కానీ ఆ కళలకి సంబంధించిన రూట్స్ మళ్ళీ ఇలలో ఉండాలి.
ఓకే.
అలా మీరు ప్రాపర్ బ్లెండ్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది సినిమా.
Okay sir.
అందుకని ఎక్కడో మనం మిస్ఫైర్ అవుతున్నాము అనేది ఈ మధ్యకాలంలో మార్కెట్ కోసం తీస్తున్న సినిమాలు ఏవి కూడా మార్కెట్ అటెన్షన్ని గ్రాబ్ చేయడంలో విఫలం అవడానికి కారణం ఇదే. అంటే జనమే మనము, మనమే జనము అనుకోవాలి. అనుకోగలిగితే అది జనం ఓన్ చేసుకుంటారు. అలా జనం ఓన్ చేసుకునే సినిమాలు ప్రాపర్గా రావటం లేదు. గతంలో సిఎస్ రావు గారు చేసినటువంటి బందిపోట్లు ఇవన్నీ కమర్షియల్, ఈవెన్ పాతాళ భైరవి సినిమా కూడా ఒక రకంగా విప్లవ సినిమానే. తోటరాముడు ఎర్రజెండా పట్టుకోడు కానీ మిగిలిన వ్యవహారం అంతా అదే. కాబట్టి అలా ఒక ఇలలో ఉండాలి కథ, కథ ఇలలో ఉండాలి, కళలు కూడా ఉండాలి. కళల బేహారిగా పేరు తెచ్చుకున్న రాఘవేంద్రరావు గారు కూడా ఎప్పుడు నేల విడిచి సాము చేయలే. ఆయన హీరో నేల మీదే ఉంటాడు. డ్రైవరు లేకపోతే మరొకటో, డ్రైవర్ రాముడు అనే సినిమా ఉంది, ఆయన డ్రైవరే. డ్రైవరు చాలా మానవాతీత పనులన్నీ చేస్తూ ఉంటాడు, అది వేరే గొడవ. కానీ ఆ క్యారెక్టర్ నేల మీదే ఉంటుంది. అలా ఒక నేల మీద క్యారెక్టర్ని నేల ఆడియన్స్ కూడా, నేల మీద ఉన్న ప్రేక్షకులు కూడా ఓన్ చేసుకోవాలి.
Okay.
ఆ సాధారణ మనిషి కలిగినటువంటి కళలు ఆ క్యారెక్టర్లో కనిపించాలి, అంతవరకే. అంతకు మించి ఏదో చేయాలనుకోవడం తప్పు.
Okay sir. Rating ఎంత ఇస్తారు సార్?
ఈ సినిమాకి వాళ్ళు పడ్డ కష్టాన్ని గుర్తించి, అంటే స్క్రిప్ట్ బాగాలేదు, వాళ్ళు టెక్నికల్గా పడ్డ కష్టానికి వాళ్ళు కన్న కళకి కలిపి 2.5 వరకు ఇవ్వచ్చు.
Okay sir. Thank you so much sir.
Thank you.